Hello అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. మీకు వ్లాగ్ అనేది నచ్చుతుంది అనుకుంటున్నా. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఏమిటంటే, నేను ప్రతి శుక్రవారం కూడా కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్తాను కదా. సో అమ్మ దగ్గరికి వెళ్ళి చక్కగా అమ్మకి సేవ చేసుకొని అమ్మ దర్శనం చేసుకుని వస్తూ ఉంటాను. ఈ విషయం మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్ ప్రతి ఒక్కరికి తెలుసు. అంతేకాకుండా రీసెంట్గా ఒక వన్ మంత్ అయిపోతుంది, ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోయింది. మన ఆర్కే తెలుగులో ధనలక్ష్మి అక్క ఉన్నారు కదా, సో అక్క కూడా రావడం స్టార్ట్ చేశారు. ప్రతి వారము కూడా అక్క నేను కలిసి చక్కగా అమ్మ సేవ చేసుకొని అమ్మ దర్శనం చేసుకుని వచ్చేస్తాము. అలాగే ఈ వారం కూడా అక్క ఇంకా నేను కలిసి వెళ్ళి అమ్మ అమ్మ సేవ చేసుకున్నాము. కాకపోతే ఈ వారం కొంచెం స్పెషల్గా చేసుకున్నాను. స్పెషల్ అంటే ఎలాంటి అకేషన్ లేదు, నేను కొంచెం స్పెషల్గా చేసుకున్నాను. ఎందుకంటే నేను ప్రతి శుక్రవారం కూడా మామూలుగా వెళ్తాను, అమ్మ అభిషేకం, అమ్మకి ఆవుపాలతో అభిషేకం చేసుకుని ఇంకా వచ్చేస్తూ ఉంటాను అంతే. బట్ ఈ వారం ఏంటంటే నాకు హాలిడే వచ్చిందనమాట. సో ఫ్రైడే ఇరవై ఆరు కదా, సో ఇరవై ఆరు రిపబ్లిక్ డే కదా, నాకు ఆఫీస్కి అయితే హాలిడే. సరే ఇంకా అమ్మకి కొంచెం మంచిగా అభిషేకం చేసుకుంది, మంచిగా పూజ చేసుకుందాము నిదానంగా అని చెప్పేసి కొన్ని ద్రవ్యాలను ఏర్పాటు చేసుకున్నాను. అంతేకాకుండా అదే అదే రోజు టెంపుల్లోని మన సబ్స్క్రైబర్ ఒకరు మనల్ని కలిసి ఉండే, అంటే వాళ్ళు ఎప్పటి నుంచో అంటున్నా అడుగుతుండే అమర్ గారు మిమ్మల్ని కలవాలండి అని చెప్పేసి. లాస్ట్ ఒక ఎయిట్ మంత్స్ ఎయిట్ మంత్స్ నుంచి నాకు తను తెలుసు, కలవాలి కలవాలి అని అంటుండే. ఫైనల్లీ ఇప్పుడైతే కలిసాము. సో అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. సో నేను అమ్మవారికి అభిషేకం ఎలా చేసుకున్నాను, ఏ ద్రవ్యాలతో చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియోని చివరి వరకు చూడండి, మీ అందరికీ నచ్చిద్ది అనుకుంటున్నా. వీడియో చూసిన తర్వాత ఒక్క లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో యాజ్ యూజువల్గా నేను ప్రతి వారం I mean ప్రతి వారంలో నేను లక్షి, శుక్రు, శని ఈ త్రీ డేస్ కొంచెం ఎర్లీగా లేస్తాను, త్రీ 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 థర్టీకి ఆ మధ్యలో. సో అలాగే త్రీ ఫిఫ్టీన్కి అట్లా లేచి చక్కగా కాలకృత్యాలు అన్నీ కూడా తీర్చుకొని స్నానం చేసుకున్న తర్వాత ఫస్ట్ కిచెన్లో దీపారాధన చేసుకున్నాను. తర్వాత ఈరోజు నాకు గడప చేసుకోవాలనిపించింది. నేను నెలలో ఒక వారం ఖచ్చితంగా గడప చేసుకుంటాను. అంటే ప్రతి లక్షవారము, శుక్రవారం, శనివారం ఈ మూడు రోజులు ఖచ్చితంగా దీపారాధన చేసుకుంటాను ఆవు నెయ్యితో. ఒక రోజు ఒక వారం మాత్రం గడప పూజ చేసుకుంటాను ప్రత్యేకంగా. సో అలాగే ఈ వారం చేసుకున్నాను, చక్కగా మన టైం అయితే ఉందిగా బాగా చేసుకుందామని చెప్పేసి చేసుకున్నాను. సో అలాగే తులసి కోట దగ్గర దీపారాధన కూడా చేసుకున్న తర్వాత నిత్య దీపారాధనకి కొంచెం నైవేద్యం చేద్దాము. నేను ప్రతి శుక్రవారం కూడా నైవేద్యం చేస్తాను అమ్మవారికి, లక్ష్మీ, శుక్రు, శని ఈ త్రీ డేస్ నైవేద్యం చేస్తాను. సో అలాగే ఈ వారము చక్కెర పొంగల్ చేశాను. చెప్పాను కదా నాకు చక్కెర పొంగల్ అన్నా కట్టె పొంగల్ అన్నా చాలా ఇష్టము. సో చక్కగా చక్కెర పొంగల్ చేశాను. ఎలాగ టెంపుల్కి అమ్మవారికి తీసుకెళ్దాము అని నాకు మనసు కనిపించింది. సరే అని చెప్పేసి అమ్మకి కూడా తీసుకెళ్దామని కొంచెం ఎక్కువగా చేస్తుండే. నాకు చక్కెర పొంగలన్నా కట్టె పొంగలన్నా చాలా చాలా ఇష్టము. సో ఈ రెండు ఎక్కువగా తింటూ ఉంటా. చక్కగా ఆవునేతి ఆవునేతిలో జీడిపప్పు బాదం అన్నీ వేయించి చేస్తే నాకు చాలా చాలా ఇష్టం అనమాట.
సో అది ఇక్కడ ఏమొచ్చి నేను ఫస్ట్ నైవేద్యం చేసిన తర్వాత ఇంట్లో అసలు తీయకుండా ఫస్ట్ అమ్మవారికి తీసేస్తున్నాను. గుడిలో గుడికి అమ్మ అమ్మవారికి తీసుకెళ్దాం అనుకున్నాను కదా, సో అమ్మవారికి తీసేస్తున్నాను ఫస్ట్. అండ్ ఏంటి అమర్ గారు స్టీల్ బాక్స్లో తీస్తున్నారని మీరు ఎవరు కామెంట్లో అడగకండి దయచేసి. నేను బౌల్లో తీద్దాం అనుకున్నాను, బట్ ఒక్కనే వెళ్తాను కదా, అది సరిగ్గా క్యారీ చేయలేను, పడిపోవడం గట్రా అవుతూ ఉంటుంది ఇత్తడి బౌల్లో కానీ వేరే ఇంకేదైనా సరే. సో అందుకే ఈ స్టీల్ బాక్స్లో తీస్తున్నాను. అలాగే ఈ స్టీల్ బాక్స్ నాది కాదండి, మాది లక్ష్మి అక్కది. సో ఇంకా అలాగే అక్కకి బాక్స్ ఇచ్చినట్టుగా ఉంటుందని చెప్పేసి ఇంకా అందులో కొంచెం తీస్తున్నా, అదే పట్టుకెళ్తున్నాను. సో తర్వాత ఇంట్లో నైవేద్యాలు తీస్తున్నా. ఫస్ట్ అన్నపూర్ణాదేవికి నైవేద్యం పెడదామని చెప్పేసి కొంచెం నైవేద్యం అమ్మవారికి సమర్పించి తర్వాత నిత్య దీపారాధన అంతా కూడా చేసుకున్నాను. తర్వాత నిత్య దీపారాధన అభిషేకాలు ఏవైతే ఉంటాయో అవి అన్నీ కూడా అయిపోయినాయి. ఫైవ్ ఫార్టీ ఫైవ్ కల్లా మొత్తం అంతా అయిపోయింది పూజ అంతా కూడా. ఇంకా నేను దే టెంపుల్కి వెళ్ళడానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. నేను ప్రతి వారం కూడా టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఏం చేస్తానంటే, నేను ఎలాగా నేను ఇంట్లో పాలు పోయించుకుంటాను కదా, ఆవు పాలు. సో అవి ఏంటంటే ఒక లీటర్ పోయించుకుంటాను అమ్మవారి కోసం ప్రత్యేకంగా. నార్మల్గా నేను అర లీటర్ వేయించుకుంటాను రోజు వాడకానికి. సో గురువారం గుడి గుడి కంటే ఒక లీటర్ పాలు తీసుకెళ్తాను. సో అదే బాటిల్ అట్లా తీసుకెళ్ళిపోయి గాజులు ఈ రెండు అమ్మవారికి సమర్పించుకొని నేను పూజ అది చేసుకుంటుంటాను ప్రతి వారం కూడా. సో ఈ వారం ఏంటంటే ఇంట్లో ఎలాగ కొన్ని గాజులు ఉన్నాయి తీసుకెళ్దామని చెప్పేసి నిండుగా గాజులన్నీ కూడా పెట్టుకొని, సో ఇంకా ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, పంచదార, తేనె ఇవన్నీ కూడా నేనే ఇంట్లో నుంచి అన్నీ తీసుకెళ్తున్నాను. సో అలాగే ఒక వాటర్ బాటిల్లోని అమ్మవారికి అభిషేకం చేద్దామని చెప్పేసి ఆ ఆ బాటిల్లోని మోటర్ మోటార్ వేసి ఇంకా ఇంట్లోనే వాటర్ పట్టేసేసి అందులో కొంచెం రోజ్ వాటరు, ఎసెన్షియల్ ఆయిల్స్, జవాది పౌడరు, కొంచెం అత్తరు, కొంచెం అత్తరు స్మెల్ వచ్చేవి అవి అన్ని ద్రవ్యాలు వేసి కొంచెం పువ్వులు అన్నీ కూడా పూరేకులు వేసి అన్నీ కూడా ఆ బాటిల్లో పెట్టుకున్నాను. అలాగే అమ్మవారికి పంచామృతాలతో పాటు కొన్ని పళ్ళ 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 రకాలతో కూడా అభిషేకం చేద్దాం అనుకున్నాం. అంటే కొన్ని పళ్ళు కట్ చేసుకొని, సో యాపిల్, గ్రేప్స్ ఆ రెండు కూడా కట్ చేసుకొని అలా అవి కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాను. సో ఇంకా అవన్నీ కూడా పెట్టుకొని టెంపుల్కి అయితే వెళ్తున్నా. అంతేకాకుండా అమ్మవారికి అభిషేకాలతో పాటు నేను చేసిన నైవేద్యంతో పాటు అమ్మవారికి ఫ్రూట్స్ కూడా పెట్టాలని చెప్పేసి ఇంకా అన్నీ పెట్టాలి. నేను ఇంట్లో ఎలా అయితే పూజ చేసుకుంటానో శుక్రవారం ఇంట్లో, సో అలాగే అమ్మకి చేసుకోవాలని చెప్పేసి ఇంకా అన్నీ కూడా అట్లా పెట్టుకున్నా. రెండు అమ్మవారికి దానిమ్మకాయలు అంటే చాలా ఇష్టం కదా, సో అలాగే రెండు దానిమ్మకాయలు తమలపాకులో పెట్టి అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. సో ఇవన్నీ కూడా ఏంటంటే నేను ఇంట్లో ఇంట్లో వాడను, ఓన్లీ పూజ కోసమే వాడతాను అనమాట. సో అమ్మవారికి ఎప్పుడైనా తీసుకెళ్ళినప్పుడు అలాంటి వాటికి లేదా పూజ పర్పస్కి ఎక్కడికైనా వెళ్తే కనుక దానికి వాడతాను. సో ఇంట్లో వేరేగా ఉంటాయి, బయట పరంగా వేరేగా ఉంటాయి అనమాట. సో దేని దానికి అన్ని సపరేట్గా గుడికి తీసుకెళ్ళడానికి ఏవైతే నేను సిద్ధం చేసుకున్నానో అవన్నీ నేను సర్దుకుంటున్నాను. నాకు కొంచెం మతిమరుపు అనమాట, అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాను కంగారులోని, ఆత్రత అనమాట, అది అలా ఉంటూ ఉంటుంది. సో అందుకని ఏంటంటే ఏమైనా సర్దుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటాను, అన్నీ పెట్టుకున్నా లేదని చెప్పేసి అన్నీ చెక్ చేసుకుని ఇక్కడ నేను బ్యాగ్లో సర్దుకుంటున్నాను. అలాగే ఒక కవర్లోని బ్యాగర్స్కి ఇద్దామని చెప్పేసి కొన్ని ఫ్రూట్స్ కొన్ని పిండి వంటలు ఉన్నాయి సంక్రాంతికి చేసినవి, అవి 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 కూడా పెట్టాను. నేను శుక్రవారం పూట ఎవరికి డబ్బులు వెయ్యను, అందువల్ల దానికి ఆల్టర్నేషన్గా నేను ఫ్రూట్స్, ఇంట్లో నేను నైవేద్యం పెడతాను కదా, ఫ్రూట్స్, యాపిల్స్, గ్రేప్స్ ఉంటాయి, అరటిపళ్ళు, కొన్ని పిండి వంటలు అవి పెడుతూ ఉంటాను. అవి తీసుకెళ్ళి ఇచ్చేస్తాను అనమాట అక్కడ గుడికి తీసుకెళ్ళి. అంతేకాకుండా ఒక చాక్లెట్ పెట్టాను. ఈ చాక్లెట్ అమ్మవారికి పెట్టి ధనలక్ష్మి అక్కకి ఇస్తాను. వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, కార్తీక్, రోషను, సో వాళ్ళకి చాక్లెట్స్ అంటే చాలా ఇష్టము. సో ఎక్కువ ఇవ్వకూడదని చెప్పేసి అప్పుడప్పుడు ఇలా ఒక్కొక్కటి ఇస్తూ ఉంటాను. సో వాళ్ళకి ఇద్దా ఇవ్వండి అని చెప్పేసి అక్కకి ఇద్దామని చెప్పి ఇంకా అవి కూడా పెట్టాను. కిట్కాట్ చాక్లెట్ ఒకటి, వాళ్ళకి ఇదే చాలా ఇష్టం అనమాట ఆ పిల్లలకి. సో అవన్నీ సర్దుకుని నేను ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాను అనమాట. మా ఇంటి దగ్గర నుంచి అక్క వాళ్ళ ఇంటికి ఆల్మోస్ట్ ఒక సెవెన్ టు టెన్ కేఎం ఉంటుంది. అంటే షార్ట్ కట్స్లు కూడా ఉన్నాయి, షార్ట్ కట్స్ వెళ్ళొచ్చు, హైవే మీద అయినా సరే వెళ్ళొచ్చు. బట్ నేనైతే కనుక హైవే మీద వెళ్ళిపోతూ ఉంటాను. వెహికల్స్ ఏమి ఉండవు, ఎర్లీ మార్నింగ్ కదా, ఇంకా బేగ వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఇంకా ఎర్లీగా నేను హైవే మీద వెళ్ళిపోతూ ఉంటాను. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కని పిక్ చేసుకుని ఇంకా నేనైతే కనుక టెంపుల్కి స్టార్ట్ అయ్యాము, నేను అక్క కూడా. అక్క అడుగుతుండే, ఏంటి ఇన్ని ఇన్ని తీసుకొచ్చావు, ఏంటి స్పెషల్ అని చెప్పేసి. స్పెషల్ ఏం లేదక్క, ఇవాళ హాలిడే కదా, కొంచెం మంచిగా అభిషేకం చేసుకుందాం అని చెప్పేసి ఇంకా అట్లా అనుకున్నాను అని అట్లా మేము మాట్లాడుకుంటూ ఇంకా వెళ్ళాము. సో చూసారా రోడ్స్ ఎంత ఖాళీగా ఉన్నాయో, వ్యూ కూడా చాలా బాగుంది. ముందు రోజు నైట్ మాకు వర్షం పడింది అనమాట. సో మార్నింగ్ కొంచెం మబ్బుగా బాగుంది వ్యూ. ఆ వ్యూ ఎంజాయ్ చేసుకుంటూ అవి మాట్లాడుకుంటూ మేమైతే వెళ్తున్నాం. ఫైనల్లీ మేమైతే కనుక టెంపుల్కి వచ్చేసాము. మేము ఏమైతే ద్రవ్యాలు తీసుకెళ్ళామో వాటితో మేము అమ్మవారికి అభిషేకం అయితే చేసుకున్నాము. నేనేం తీసుకెళ్ళినా అక్క నేను కలిసి పంచుకొని చేసుకుంటూ ఉంటాము, ఏం తీసుకెళ్ళినా సరే. అలాగే అక్క ఏం తీసుకొచ్చినా సరే అక్క నేను కలిసి చేసుకుంటూ ఉంటాను అనమాట. సో ప్రతి వారం మేము అలాగే చేసుకుంటూ ఉంటాము, ఎవరేం తీసుకెళ్ళినా సరే సరసమానంగా పంచుకుంటూ కూడా. సో తీసుకెళ్ళిన ఒకలే చేసుకుంటాము అని కాకుండా చక్కగా పంచుకొని మేమిద్దరం కూడా పూజ చేసుకుంటూ ఉంటాం అమ్మవారికి. సో పూజ అంతా చేసుకున్న తర్వాత నాకు గుర్తొచ్చింది, అయ్యో వీడియో షూట్ తీయలేదే మర్చిపోయానని చెప్పేసి. నాకు ఎప్పుడు అంతే అనమాట. నేను ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత నాకు ఇంకా వేరే ప్రపంచం నాకేం గుర్తుండదు. అమ్మకు పూజ చేసుకోవడము, అమ్మ శ్లోకాలు చదువుకుంటూ అమ్మతో మాట్లాడడము. సో లాస్ట్లో వెళ్ళే ముందు నాకు గుర్తొస్తుంది అనమాట, అక్కడ నుంచి బయటకు వచ్చేస్తుంది చూడు, అప్పుడు గుర్తొస్తుంది వీడియో తీయాలని చెప్పేసి. సో అప్పుడు చిన్న క్లిప్ తీసుకుంటాను. సో ఇక్కడ కూడా అలాగే చిన్న క్లిప్ తీసాను. అక్కకి చెప్పాను అనమాట, అక్క నేను వీడియో తీయడం మర్చిపోయాను, మీరు అమ్మవారికి నైవేద్యం పెట్టండి, నేను చిన్న క్లిప్ తీసి మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ షేర్ చేసుకుందాము, వాళ్ళు చూస్తారని చెప్పేసి ఇంకా అట్లా చెప్పాను అనమాట. సో అక్క నైవేద్యం పెడుతుంటే నేను చిన్న క్లిప్ అయితే తీసాను. అటుపక్క ఖాళీ లేదనమాట మీకు తీయడానికి, అందుకే ఇటుపక్క నేను తీసి చూపిస్తున్నాను వెనక వైపు నుంచి. అమ్మవారికి అభిషేకము పూజ అంతా కూడా చేసుకున్న తర్వాత నేను ఏం చేస్తానంటే, మండపంలోని ఇక్కడ ఒక బావి ఉంటుంది అనమాట. అమ్మవారు ఉద్భవించారు బావిలో. సో అక్కడ వెలిచారు అమ్మవారు. సో అక్కడ నేను చుట్టూ కూడా ప్రతి వారం కూడా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తూ ఉంటాను. సో అలాగే ఇక్కడ ప్రదక్షిణలు చేస్తూ ఉన్నాను. సో చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో మన సబ్స్క్రైబర్ ఒకరు మనం కలవడానికి వచ్చారని చెప్పేసి. తను ఎవరంటే నా ముందు ఒక అబ్బాయి జీను షర్ట్ వేసుకుని తిరుగుతున్నాడు కదా నా ముందు. సో తన పేరు ప్రసాద్ అనమాట. సో తను వాళ్ళ మమ్మీ వచ్చారు మనల్ని కలవడానికి. ఎప్పటి నుంచో అడుగుతుండే, లాస్ట్ ఎయిట్ మంత్స్ నుంచి నాకు అడుగుతున్నారు అమర్ గారు మిమ్మల్ని కలవాలి కలవాలని చెప్పేసి. సో ఫైనల్లీ ఇప్పుడైతే కుదిరింది. తను రావాలనుకుంటే నార్మల్ టైంలో రావచ్చు, తనకి మొక్కు కూడా ఉందంట. బట్ స్పెషల్గా ఈ రోజు ఎందుకు వచ్చారంటే నాకు సెలవు కదా, నేను కొంచెం నిదానంగా వెళ్తాను ఇంటికి అని చెప్పేసి మీట్ అవ్వడానికి బాగుంటుందని వచ్చారు. నన్ను అక్కని ఇద్దరు కలిసి కలిసారు. ఇక్కడ అక్క ఏమొచ్చి శ్లోకాలు చదువుకుంటున్నారు, కనకధార స్తోత్రము అవన్నీ కూడా చదువుకొని మా అక్కకి చెప్పి, అక్క చిన్న క్లిప్ తీయండి అని చెప్పి నేను అక్కకి చెప్పి అక్క చిన్న క్లిప్ అయితే తీశారు. ఇక్కడ నేను తను కూడా ప్ర ప్రదర్శనలు చేస్తున్నాము. తను మధ్యలో వచ్చి జాయిన్ అయ్యారు, నేను చే నన్ను చేయడం చూసి మధ్యలో వచ్చి జాయిన్ అయ్యారు అనమాట. సో మేమిద్దరం కలిసి ప్రదర్శనలు అయితే చేస్తున్నాము. తినేనండి మన సబ్స్క్రైబర్ ఫాలోవర్ కూడా. మోస్ట్లీ మన ఛానల్లోని ట్వంటీ ప్లస్ అబ్బాయిలే ఉంటారు, ట్వంటీ ఫైవ్ ట్వంటీ సెవెన్ అలాంటి వాళ్ళే ఉంటారు. ఎందుకంటే రెగ్యులర్గా మెసేజ్ చేస్తారు కాబట్టి నాకు తెలుసు. సో వీళ్ళు అన్నవరం నుంచి వచ్చారు నన్ను అక్కని కూడా కలవడానికి. సో వాళ్ళ పర్మిషన్ తీసుకున్న, చిన్న క్లిప్ తీసుకుంటాను నన్ను అని అన్నాను. సో తీసుకోండి అని అన్నారు. సో వాళ్ళ పర్మిషన్ తీసుకుని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. So thank you so much Prasad garu and aunty, అంత దూరం నుంచి నన్ను అక్కనే కలవడానికి వచ్చినందుకు. సో మీ యొక్క సపోర్ట్ మాకు ఎప్పుడు ఎలాగే ఉండాలని మేమైతే కోరుకుంటున్నాము. So thank you so much once again. తర్వాత తనేమొచ్చి అక్కకి తాంబూలం ఇచ్చారు. మార్గశిర మాసంలో తను కూడా మార్గశిర మాస లక్షలు చేశారనమాట. సో అక్క కోసం ప్రత్యేకంగా ఒక తాంబూలం పక్కన పెట్టేశారంట. సో అక్క అంత దూరం రాలేరు కదా అందుకోసం అని చెప్పేసి సో మీట్ అయినప్పుడు ఇద్దాం అనుకున్నారు. సో ఇప్పుడు మీట్ అయినప్పుడు అక్క అక్క తాంబూలం ఇచ్చి అక్క దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నారు ధనలక్ష్మి అక్కకి. అండ్ నేను కూడా వాళ్ళ మమ్మీకి ఒక చీర ఇచ్చాను. వాళ్ళ మమ్మీ అడిగారంట, సో అమర్ బాబుని ఒక చీర ఇమ్మని చెప్పు అని అడిగారంట. సరే అని చెప్పేసి నేను ఇచ్చాను. ఎలాంటిదైనా పర్వాలేదు, వంద రూపాయల చీరైనా పర్వాలేదు ఇవ్వండి ఇమ్మని చెప్పు అని అడిగారంట. సో నేను అట్లా చూడలేదు, ఇచ్చేది ఏదైనా సరే మంచిది ఇవ్వాలి కదా అని చెప్పేసి, అలాగే నేను ఇంట్లో కొన్ని అమ్మవార్లకి చీరలు పెడతాను కదా పూజల టైంలో, సో అందులో ఒకటి మంచిది ఆమెకి ఇచ్చాను అనమాట. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఇంకా వాళ్ళు కూడా సింహాచలం టెంపుల్కి వెళ్దాం అనుకున్నారట. సో మాకు కూడా లేట్ అవుతుందని ఇంకా మేము కూడా ఇంటికి వచ్చేసాము వాళ్ళకి బాయ్ చెప్పేసేసి. సో వాళ్ళని కొంచెం తొందరగా వెళ్ళమన్నాము, శుక్రవారం కదా, అందులోనూ హాలిడే రోజు కదా, మళ్ళీ జనాలు ఎక్కువ వచ్చేస్తారు, బేగా వెళ్ళండి, టెన్ తర్వాత జనాలు ఎక్కువ వచ్చేస్తారని చెప్పేసి అంటే వాళ్ళు కూడా టెంపుల్కి అయితే వెళ్ళారు. ఇంకా మేము ఇంటికి అయితే వచ్చేసాము. అండ్ అక్కను కూడా నేను తీసుకొచ్చి అక్కడ నేను దెబ్బెట్టేసాను. అక్కడ నేను కొంచెం కాఫీ పెట్ట పెట్టమన్నాను, నాకు కొంచెం హెడేక్ వస్తుంది. మార్నింగ్ వచ్చినప్పుడు చూసుకోలేదు, తలకి మా ఇంట్లోని గోడ తగిలిస్తుంది మెట్ల దగ్గర, చీకట్లో చూసుకోలేదు అనమాట. సో అక్కడ కొంచెం కాఫీ పెట్టండి, నేను కాఫీ తాగేసి వెళ్తాను, హెడేక్ వస్తుందంటే సరే ఇంకా ఇంట్లోకి వెళ్ళి కొంచెం కాసేపు కూర్చొని కాఫీ పెట్టారు. సో కాఫీ తాగుతూ ఇంకా మేము అట్లా మాట్లాడుకుంటుండే. సో నెక్స్ట్ మేము కూడా వెళ్ళాల్సిన టెంపుల్స్ కొన్ని ఉన్నాయండి, మాకు తెలిసాయి అనమాట. సో వైజాగ్లో ఉంటూ మాకే తెలియలేదు, సో వేరే వేరే వాళ్ళ వల్ల మాకు తెలిసింది. సో వాళ్ళు రమ్మని చెప్తుండే. సో మేము తొందరలో మోస్ట్లీ ఆ టెంపుల్స్ కూడా వెళ్ళి మేము దర్శనం చేసుకుంటాము అది కూడా. సో ఇదండి ఈరోజు వ్లాగు. చాలా హ్యాపీగా ఉంది, అంత దూరం నుంచి మా కోసం వచ్చిన సబ్స్క్రైబర్ని మేము మీట్ అయ్యాము. అండ్ చక్కగా అమ్మవారికి మనస్ఫూర్తిగా నేను పూజ చేసుకున్నాను, మీ అందరితో కూడా షేర్ చేసుకున్నాను. సో మీ అందరికీ నచ్చింది వ్లాగ్ అని అనుకుంటున్నా. సో ప్లీజ్ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుంటా. అంతవరకు బాయ్.